హిందూ పండుగల గొప్పతనం. ఉగాది కష్టము, సుఖము, సంతోషం, బాధ ఇలా అన్నింటినీ స్వీకరించాలని. శ్రీరామనవమి భార్యాభర్తల అనుబంధాన్ని గొప్పగా చెప్పుకోవటానికి. అక్షయ తృతీయ విలువైన వాటిని కూడబెట్టుకోమని. వ్యాస గురు పౌర్ణమి జ్ఞానాన్ని అందించిన గురువును మరవద్దు అని. నాగుల చవితి ప్రాణాల్ని తీసేదైనా సరే తోటి జీవులను ప్రేమగా ఆదరించమని. వరలక్ష్మి వ్రతం నీకున్న ఐశ్వర్యంను అందరికీ పంచుతూ అందరితో కలిసి సంతోషంగా ఉండమని. రాఖీ పౌర్ణమి తోడబుట్టిన బంధం ఎప్పటికీ విడరాదు అని. వినాయక చవితి ఊరంతా ఒక్కటిగా కలవటానికి. పితృ అమావాస్య చనిపోయిన వారిని ఎప్పటికీ మరువకు అని. దసరా ఆయుధ పూజ ఎప్పుడు నీకు అండగా నిలిచి నీ పనులు చేసేదానిని గౌరవించమని తెలిపేది. దీపావళి పది మందికి వెలుగు చూపే జీవనం నీదవ్వాలని. కార్తీక పౌర్ణమి చలికాలం చన్నీటి స్నానం చేసి ఇంద్రియములను గెలవమని. సంక్రాంతి మనం జీవించే ఉన్నాం అంటే కారణం వ్యవసాయం, అలాంటి దాన్ని మరవకుండా సంబరాలు జరపమని. మహాశివరాత్రి కాలం మారుతుంది, నీ శరీరాన్ని నీ అదుపులో ఉంచుకో అని. హోలీ వివిధ రంగుల వలనున్న వివిధ మనుషులు వివిధ అనుభూతులను పిల్లలు పెద్దలు అందరూ కలిసి సంతోషంగా ఆస్వాదించమని. మన హిందూ తెలుగు పండుగల గొప్పతనం తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching.